WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు amavasya వస్తుంది, ఆదివారము అశ్విని నక్షత్రము. ప్రతి అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ amavasya ప్రత్యేకత చెప్పి అమావాస్యని ఎలా వినియోగించుకోవాలి, ముఖ్యంగా ఏం చేసుకోవాలి? ఆదివారం అంటే కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తారు.
ఉంటుంది,
amavasya ఆదివారం కలయికతో రావడం కొంచెం ఇబ్బందికరంగా అనుకుంటారు. ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది?
ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఉంటుందా?
adivaram amavasya అనగానే కొందరికి సంతోషం, కొందరికి అవును.
సంతోషం తాంత్రిక విద్యలో చేసేవారికి.
ఎందుకంటే ఈ రోజు నాడు ఈ రోజు కోసం కొన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తుంటారు
ఎస్,
కనుక. మళ్ళా ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రం ఏంది అంటే అశ్విని నక్షత్రం.
అశ్విని నక్షత్రం.
సో ఈ అశ్విని నక్షత్రంతో కూడి వస్తున్నది కనుక ఇప్పటి వరకు ఎవరు ఎక్కడా చెప్పనిది మనం మన ఛానల్లో చెప్తున్నాం ఒకటి.
తప్పకుండా.
రెండో విషయం ఏమిటి అంటే మకా నక్షత్రము, అదేవిధంగా ఈ రాహు రిలేటెడ్ కూడా స్వాతి నక్షత్రమైన కొన్ని కొన్ని నక్షత్రాల వారు అంటే లైక్ సింహరాశికి సంబంధించి, ఈ మేషరాశికి సంబంధించి, అదేవిధంగా వృశ్చిక రాశికి సంబంధించి, మరొకటి ధనస్సు, ఈ రాశుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెగిటివిటీకి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ప్రయాణం కానీ ఈరోజు ఎవరితోనైనా గొడవ కానీ, ఎవరితోనైనా వాగ్వాదానికి దిగడం కానీ ఇలాంటిది చేయకూడదు. రాత్రుళ్ళు ప్రయాణాలు మంచిది కాదు ఈ రాశుల వారు, ఈ లగ్నాల వారు.
ఓకే.
అదేవిధంగా ఈ adivaram amavasya రావడము కొంత మైనస్ అని చెప్పాం. ఏదున్నా మన ఆలోచన విధానం. ఇప్పుడు ఏదున్నా చెప్తున్నా నిజంగా ఆలోచన అంతే.
అంతే.
కనుక ఈరోజు నేను 100% బాగున్నా 100 సార్లు అనుకోవాలి. దీన్నే ఇప్పుడు ఇవాళ రేపు మన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి చెప్తున్నారు. ఇంకొందరు మనీ సీక్రెట్ అని, మనీ అట్రాక్షన్ అని చెప్తున్నారు. ఏదున్నా కొత్త కొత్త పేర్లు చెప్పి ముందుకు వెళుతున్నారు, సంతోషమే. విషయం ఏంటిది అంటే మన ఆలోచన అనేది మార్పు అనేటువంటిది రాకుంటే ఎన్ని చేసినా ఏం చేసినా కూడా వేస్ట్.
వృధానే.
కనుక నేను నా ఆలోచనతో చాలా చక్కగా ముందుకెళ్తున్నాను. నేను నా ఆలోచనతో ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని నేను పొందగలుగుతున్నాను. నేను నా ఆలోచనతో తప్పకుండా ఆ బ్రాహ్మణుడు ఆశీర్వాదాన్ని నేను పొందగలుగుతున్నాను. అంతే. గుడికి వెళ్ళినా అక్షింతలు వేసారు, ఏం ఆశీర్వదించిండో ఏంటిదో అట్లే కాదు, ఫీల్ కావాలి. మనం మన సోల్ నుంచి ఫీల్ అయ్యి మనం ఖచ్చితంగా కూడా అక్కడ ఉండే అటువంటి పాజిటివిటీని మనం పొందగలగాలి. సో ఈ ఆదివారము ఈ అమావాస్య వచ్చింది కనుక తప్పకుండా కేతువు అంటే మోక్షకారకుడు, ఏది అశ్విని నక్షత్రానికి అధిపతి.
అశ్విని.
సో ఈరోజు ప్రార్థన చేయండి. అంటే లైక్ మెడిటేషన్, లైక్ ఏదైనా ఒక మంత్ర సాధన ఒక జపం, ఒక సుమారుగా ఒక 3 గంటల జపం చేయండి. వాళ్ళు గంట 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 ఒక 1 అవర్ జపం చేయండి. గ్యాప్ ఇవ్వండి, టీ తాగండి లేదా మజ్జిగ తాగండి, మళ్ళీ కూర్చోండి, ఒక 1 అవర్ చేయండి, మళ్ళీ ఒక 15 మినిట్స్ బ్రేక్ తీసుకోండి, 10 మినిట్స్ బ్రేక్ తీసుకోండి, ఒక 1 అవర్. ఖచ్చితంగా కూడా ఆడవారైతే మనం చెప్పే మంత్రంలో ఓం అనేటువంటిది తీసేసి మిగిలింది చదవండి. మగవారైతే మనం చెప్పేటువంటి మంత్రాన్ని మొత్తము చదివే ప్రయత్నం చేయండి. ఇది ఒక గురు ఉపదేశంగా భావన చేసుకొని చక్కగా ఆచమనం చేసుకొని మీ యొక్క గోత్రనామాలు చెప్పుకొని ఇవాళ కుదిరితే సంకల్పం అందరికీ వాట్సాప్లో వస్తుంది, మన అదేమిటి పంచాంగం అందరికీ వస్తుంది. సో ఇవాళ ఉండేటువంటి స్థితిగతులు అంటే లైక్ ఈ యొక్క తిథి కానీ నక్షత్రం కానీ అన్నీ అందులో ఉంటాయి.
తిథి నక్షత్రం.
అవన్నీ మనం చెప్పుకొని చక్కగా కూడా మీ గోత్రము, మీ నక్షత్రము, మీ పేరు చెప్పుకొని యథాశక్తి అమావాస్య కేతు నక్షత్ర సహిత అమావాస్య సో అత్యంత అనుకూలత ఫలసిద్ధ్యర్థం మమ జాతకరీత్యా యథాశక్తి మహాగణపతి జపే వినియోగ అని చెప్పి ఓం గం గణపతయే నమః, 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 ఓం గం గణపతయే నమః అంటూ ఆడవారు ఓం తీసేయండి. ఆడవారు ఓం తీసేసి గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకోండి. పేపర్ మీద రాసుకోండి. మగవారు ఓం గం గణపతయే నమః. ఒక 3 గంటలు ఈ మంత్రసాధన చేసిన తర్వాత విపరీతమైనటువంటి ఒక డివైన్ ఫీలింగ్ మీకు వచ్చేస్తుంది. ఒక ఆశీర్వాదాన్ని పొందుతారు. స్వామి యొక్క అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పొంది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఎంత సుమారుగా ఒక 48 hours to 72 hours లోపే, మ్యాక్సిమం ఒక 2-3 డేస్ లోపు ఏదో ఒక లైక్ గుడ్ రిజల్ట్, అంటే ఏదో ఒక శుభానికి సంబంధించినటువంటి విషయాలు మీకు వచ్చేస్తాయి. జాబ్ రిలేటెడ్ ఇష్యూసా క్లియర్ అయిపోతాయి, మనీ రిలేటెడా లేదా వివాహమా, ఏదో ఒకటి పని ఆటోమేటిక్గా అది వారిచి వారే కాల్ చేసి మనకు ఓకే సూపర్ అని చెప్పంట. సో ఈ సాధన ఇక ఈరోజు ముందే అంటే మనకు శనివారం రోజే ఉత్తరేణి చెట్టు ఎక్కడుంది అనేది మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని రండి. ఉత్తరేణి చెట్టును చూసుకొని రండి. ఓకే, ఇక్కడ ఉత్తరేణి చెట్టు ఉంది. ఒక్క వాటర్ పోసేయండి, అక్కడ కొన్ని నీళ్లు పోయండి ఈరోజు. రేపు అమావాస్య, శనివారమే కొంత వాటర్ పోసి దాన్ని తడపండి ఆ ప్రదేశాన్ని.
శనివారం.
ఆదివారం పొద్దుటే 5:40 to 6:40 లోపు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కొంత వేరును సేకరించండి. వేరును సేకరించి దానికి ఒక 7 ముళ్ళు వేయండి నల్లదారంతో వేసి దాన్ని చక్కగా కూడా పట్టుకొని మనసులో మీకు మీ కులదైవం కానీ మీరు అంటే మీకు ఏదైతే పని కావాలి, మీకు ఎవరైతే వ్యక్తి నుంచి డబ్బులు రావాలి, ఎవరి దగ్గర నుంచి మీరు పాజిటివిటీ కోరుకుంటున్నారు, ఎవరు మిమ్మల్ని ఇష్టపడాలి, సో మీతో ఎవరు ప్రేమగా ఉండాలి, మీతో ఎవరు గొడవ పడ్డారు, లేదా మీతో ఎవరు మంచిగా ఉండాలి, ఇలాంటి మీకు ఏది కావాలో, ఎవరి నుంచి అయితే మీకు పాజిటివిటీ కావాలో, లైక్ వశీకరణ, ఆ వర్డ్ నేను చెప్పను చెప్తున్నా. వారి పేరును ఒక 11 సార్లు మనసులో అనుకోండి. ఆ యొక్క అది ఏదైతే ఉన్నదో ఆ వేరును పట్టుకోండి. పట్టుకొని చక్కగా కూడా మనసులో ఓం శ్రీం హ్రీం క్లీం అని, ఓం హ్రీం శ్రీం క్లీం, ఓం హ్రీం శ్రీం క్లీం, ఓం హ్రీం శ్రీం క్లీం అని అనుకొని మీరు దానిని మీ యొక్క మొలతాడుకు కానీ లేదా మీ శరీరానికి తాకే విధంగా కానీ కట్టుకోండి.
వితిన్ 48 hours లోపు మీకు రిజల్ట్ వచ్చేస్తుంది.
48 hours
అంతే, తొందరలో తొందరలో వచ్చేస్తుంది.
ఓకే.
మ్యాక్సిమం 41 days, but కొందరికి 48 అవర్స్లో 2-3 డేస్లో వచ్చేస్తుంది. ఇక ఇంకొక అద్భుతమైనది ఏమిటి అంటే మనకు ఇది సుమారుగా కూడా ఒక మారేడు, అంటే మారేడు దళాలు ఈశ్వరునికి సమర్పిస్తుంటాం. వాటిని ఎంత వీలైతే అంత సేకరించి ఈశ్వరునికి సమర్పించి ఇంటికి తెచ్చుకోండి. అందులో పచ్చ ఎండబెట్టండి. ఒక 2 రోజుల ముందే అభిషేకం చేసి ఎండబెట్టండి. 2 రోజుల్లో ఎండిపోతాయి ఎండకు పెడితే. సో కొంతమేర ఈ మారేడు దళాలు, అదేవిధంగా అందులో కాస్త పచ్చకర్పూరము, కొంత మనకు తెల్ల గల్జేరు అని చెప్పి మనకు ఈ యొక్క ఔషధం అంటే మార్క్ ఆయుర్వేదిక్ రిలేటెడ్ దానిలో దొరుకుతుంది. తెల్ల గల్జేరు ఈ మొక్కను తీసుకొని కొన్ని ఇలాచి లవంగాలను ఒక పొడిగా మార్చేసి అన్నిటిని మంచిగా దంచి పొడిగా చేసేసి బిఫోర్ ఒక 2 days 1 day ముందే చేసేసుకొని ఈ బిల్వ ఏవైతే మారేడు చెప్పామో ఈ మారేడు కూడా ఎండిన తర్వాత వాటిని అంతా పొడిగా చేసేసి మంచిగా గట్టిగా మెత్తగా పొడి చేసి బొగ్గులను బాగా కాల్చి ఇంత ధూపాన్ని వేసినాం అనుకోండి, ఇంటి పక్క వారు కానీ, ఇంటి ముందు వారు కానీ, ఇంట్లో వారు కానీ మొత్తం మీ వశమైపోవడం. షాప్లో వేస్తేనైతే ఇట్లా మొత్తం జన ఆకర్షణ బీభత్సంగా ఉంటుంది.
జన ఆకర్షణ.
ఉదయం సాయంత్రం వేయండి, పచ్చగా ఉంటుంది. అంటే ఇక ఇది అంటే వీరికి చెప్పారు. సో మన వద్ద ఏమిటి, మన వద్ద కూడా ఈ కేవలము ఇదేమిటి మనకు ధూపం వేసేటువంటి ప్రొడక్ట్ ఉంది వశీకరణది. కేవలం కొన్ని కొన్ని ఐటమ్స్తో వారి పేర్లు మనం వారికి చెప్పలేం, కానీ కొన్ని కొన్ని మూలికలుతో మనము ఆ యొక్క చూర్ణాన్ని వారికి చేసిస్తే ఘోరాతి ఘోరంగా వారు వస్తూనే ఉంటారు. షాప్లకు కానీ, వారికి మన అంటే రిలేటెడ్ కానీ, ఆ ఇంట్లో కానీ ఎవరైతే మనల్ని చి పో అన్నారో వారే మన చుట్టూ తిరుగుతారు వచ్చి, అట్లా ఉంటుంది.
బిజినెస్
అది ఇట్లా ఈ ఆదివారాలు అమావాస్య కలిసి
ఇలాంటి రోజులు వచ్చినప్పుడు చెయ్యాల,
మస్తు ఉంటుంది అట్లా.
ఓకే, చాలా 3-4 రకాల రెమెడీస్ చెప్పారు గురుగారు. ఒక సాధన చెప్పారు, మంత్రం చెప్పారు, ఎవరికి వీలుంటే అది
ఇవన్నీ ఒక ఎత్తు. చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను శుభ్రపరిచి వాటికి బొట్టు పెట్టి వారికి ఏదైతే ఇష్టమైన ఆహారం ఉందో ఆ ఆహారాన్ని వండి వారి పేరు మీద నలుగురికి అన్నదానం చేయడమా, బ్రాహ్మణులకు కాస్త బియ్యం, పప్పు, కూరగాయ, చల్ల చమరు లైక్ ఇలాంటి వస్తువులను దానం చేయడమా, అదేవిధంగా వస్త్రదానం కానీ లేని వారికి చేయడం వల్ల కూడా ఆ పితృదేవుల అనుగ్రహాన్ని కూడా మనం పొందుతారు. ఈరోజు నల్ల నువ్వులను కూడా దానంగా ఇవ్వాలి. ఆదివారం వస్తుంది కనుక గోధుమలను ఒక కేజీ కేజీన్నర దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. గోధుమ చపాతీలు అంటే గోధుమ పిండితో చేసినటువంటి చపాతీలను ఎద్దుకు పెట్టాలి, ఆవుకు కాదు. సో నందికి పెట్టే ప్రయత్నం చేయండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. ఎవరికి వీలుంటే అది చేసుకునేలాగా 4-5 రెమెడీస్ చక్కగా చెప్పారు. అందరూ చక్కగా వినియోగించుకోండి. నమస్తే.